జై శ్రీ గణేష. మనం మహభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? ప్రస్తుతం పాండవుల అరణ్యవాసం పూర్తయిపోయింది. మన అరణ్య పర్వం కూడా పూర్తయిపోయింది. ఈ రోజు నుంచి వాళ్ళ అజ్ఞాతవాసంలోకి ఏ విధంగా వెళ్ళారు, అసలు ముఖ్యంగా అజ్ఞాతవాసంకి ఎందుకు మత్స్యదేశాన్నే సెలెక్ట్ చేసుకున్నారు, అక్కడ వీళ్ళు ఏ పేర్లతో ఉన్నారు, అసలు ఆ పేర్లు వాళ్ళకి ఎందుకు పెట్టారు, అలా ఉండాలని ఎవరు అనుకున్నారు, ఎలా అనుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం మనం. వీళ్ళు ఇప్పుడు అరణ్య పర్వంలో మనం చెప్పుకున్నాం కదా, వీళ్ళు దైత్యవనంలో ఉన్నారు ప్రస్తుతం. సో దైత్యవనంలో ఉన్నటువంటి వీళ్ళు ఐదుగురు ఒక దగ్గర కూర్చుంటారు. droupadi కూడా వచ్చి వాళ్ళ పక్కన కూర్చుంటుంది. అప్పుడు ధర్మరాజు అందరినీ చూస్తూ, మనం అరణ్యవాసం అంటే మన 12 ఏళ్ళ అరణ్యవాసం అనేది పూర్తయిపోయింది. ఇక మనం 13వ ఏడుకు వచ్చేసాం. 13వ ఏడు అంటే మనం అజ్ఞాతవాసంలోకి వచ్చేసాము. ఈ సంవత్సరం మనం అజ్ఞాతవాసం చేయాల్సి ఉంటుంది షరతు ప్రకారం, కాబట్టి మనం ఎవ్వరికీ తెలియకుండా ఉండాల్సి ఉంటుంది. అయితే ఎక్కడ ఉందాము, మనల్ని ఎవరు గుర్తుపట్టకుండా ఉండాలంటే ఎలా అని చెప్పేసి అందరూ కలిసి ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో arjunudu అంటాడు, అన్నయ్య ఇప్పుడు మన చుట్టుపక్కన ఉన్న దేశాలు అంటే కౌరవ దేశం చుట్టుపక్కన ఉన్న దేశాలను చూసుకుంటే పాంచాల, చేది, మత్స్య, సాల్వ, విదేహ, బాహ్లిక, దశర్ణ, శురసేన, కళింగ, మగధ ఈ దేశాలు ఉన్నాయన్న. వీటిలో ఏదో ఒక దాంట్లో మనం ఉండాలి, నువ్వు చెప్పు ఏ దేశం అయితే బాగుంటుంది అని చెప్పినప్పుడు ధర్మరాజు చాలాసేపు ఆలోచించి ఇలా అంటాడు. అంటే మనకు ఇప్పుడు ఉన్నదాని ప్రకారం చూసుకుంటే మత్స్య దేశాధిపతి విరాటుడు చాలా ధర్మపరుడు, ఉత్తమమైనటువంటి వాడు. సో మనం మత్స్యదేశం వెళ్దాం, మత్స్యదేశంలో అయితే విరాటుడు కొలువులో మనం ఉండొచ్చు అని చెప్పుకుంటాడు. ఇంతలో arjunudu అంటాడు, అన్నా నువ్వు మహనీయమైన వాడివి, అందరూ గర్వించేలాగా రాజ్యం చేశావు, భూమండలాన్ని మొత్తం పరిపాలించిన వ్యక్తివి, అలాంటి నువ్వు ఒకరి దగ్గర పనిచేస్తావా, ఎలా చేయగలవన్నా, అసలు నువ్వు ఎలా ఉంటావు విరాట దేశంలో అన్నప్పుడు ధర్మరాజే ఇలా అంటాడు, సమయం మనది కానప్పుడు తప్పదు, కష్టమైనా నష్టమైనా ఎదుర్కోవాల్సిందే. నేను సన్యాసి వేషంలో వెళ్తాను, అతడి కొలువులోకి వెళ్ళి పుణ్యకథలు చెప్తూ వేడుక చేస్తూ ఉంటాను. జ్యోతిష్యం, శకునశాస్త్రం నాకు తెలుసు కాబట్టి వేదాలు, స్మృతులు, పురాణాలు వీటిలో నా చాతుర్యమంతా ప్రదర్శిస్తాను. ఖచ్చితంగా రాజు ఆదరణ అభిమానం చూరగొంటాను. ద్యూత క్రీడలో కూడా నాకు నైపుణ్యం ఉంది కాబట్టి ఖచ్చితంగా నేను నా సాయశక్తుల రాజును మెప్పించడానికి ప్రయత్నించి నేను ఉన్నంతలో కూడా ఆత్మాభిమానంతో గౌరవమైనటువంటి పరిస్థితుల్లోనే ఉంటాను అర్జున. ఇక నుంచి నా పేరు కంకుభట్టు, ఈ పేరు ఇక నాకు ఇలాగే ఉండిపోతుంది. అయితే కొన్ని సినిమాల్లో, కొన్ని సీరియళ్ళలో ఈ పేర్లేవో droupadi వీళ్ళకి పెట్టినట్టుగా చూపిస్తారు. అలా ఏం లేదు, ఎవరి పేర్లు వాళ్ళే పెట్టుకుంటారు, ఎవరు ఏ వృత్తిలో ఉండాలో వాళ్ళే ఎంచుకుంటారు. ఇక్కడ ధర్మరాజు ఏం చెప్తాడంటే, నేను కంకుభట్టునని చెప్తాను నా పేరు. ఒకవేళ మహారాజు నా పూర్వ వృత్తాంతం అడిగితే నేను ధర్మరాజు దగ్గర ఉన్నాను, ధర్మరాజుతో నాకు మంచి స్నేహం ఉందని చెప్తాను అంటాడు. అలా అనేసి ధర్మరాజు భీముడి వైపు చూసి, గాంధమాదనంలో యక్షుల్ని సైతం జయించినవాడు, droupadi అడిగితే సౌగంధికా పుష్పాలు తెచ్చినవాడు, కిమ్మరదానవుణ్ణి కొట్టి కామ్యకవనాన్ని జయించినవాడు, జటాసురుణ్ణి చంపినవాడు, బకాసురుని సంహరించినవాడు, ఏకచక్రపురాన్ని రక్షించినటువంటి వాడు. నిజానికి శక్తికంటూ ఓ రూపం ఉంటే అది భీముడి రూపం అనుకోవచ్చు. ఇలాంటి భీముడు ఎలా ఉంటాడు అక్కడ? భీమా సోదరా, నువ్వు ఎలా ఉంటావు? ఆ రాజ్యంలో నువ్వు ఏ రూపంలో ఉండగలుగుతావు? అసలు నాకు నీ గురించి తలుచుకుంటేనే దుఃఖం ఆగట్లేదు సోదరా అంటాడు. అప్పుడు వెంటనే భీముడు అంటాడు, అన్న నువ్వు నా గురించి కంగారు పడకు, నేను వంటలవాడిగా వెళ్తాను, పంచభక్ష పరమాన్నాలు షడ్రసోపేతంగా వంట చేసి పెడతాను, చెవులారేటట్టు పచ్చళ్ళు, రకరకాల కూరలు, వేపుళ్ళు రోజుకో రకంగా వంట చేస్తాను. అసలు ఇంతటి వంటవాడు ఈ పృథ్వీలోనే లేడు అన్నట్టుగా రాజు సేవ చేసుకుంటాను నేను. అంతేకాదన్నా నాకు మల్లు విద్యలో ప్రావీణ్యం ఉందని చెప్తాను, మల్లులతోటి పోట్లాడతాను, నువ్వేమీ నా గురించి కంగారు పడకు, నాకు తినడానికి కావలసినంత తిండి ఉండి నా బాహుబలాన్ని ప్రదర్శించే విద్య ఉండగా నాకు ఎలాంటి సమస్య ఉండదు. నా పేరు ఏంటి అని అడిగితే వలలుడు అని చెప్తాను. అంతేకాదు నువ్వు ఇంతకుముందు ఏం చేశావంటే ధర్మరాజు దగ్గర వంటవాడిగా ఉన్నానని చెప్పుకుంటాను, నువ్వు నా గురించి కంగారు పడకు అని చెప్పేసి భీముడు చెప్తాడు. దాంతో ధర్మరాజు అర్జునుడి వైపు తిరగగానే అతడి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఇలా అంటాడు, ఖాండవనాన్ని దహించాడు, మహేశ్వరుణ్ణి సందర్శించాడు, ఉద్దండులైన రాక్షసులెందరినో సంహరించాడు, దేవేంద్రునికి సైతం మేలు చేశాడు. అలాంటి వాడు అంటే ఒక మానవ మాత్రుడు ఇవన్నీ చేయగలడా అనేటువంటి కార్యాలన్నీ సాధించావు. అలాంటి అర్జున నువ్వెలా ఉంటావు విరాటరాజు కొలువులో అని చెప్పగానే అప్పుడు arjunudu ఇలా అంటాడు, అన్న నా గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. అదృష్టవశాత్తు నేను అమరావతి వెళ్ళినప్పుడు ఊర్వశి నన్ను నపుంసకుడి కమ్మని శాపమిచ్చింది. అయితే దేవేంద్రుడు అది నీకు అజ్ఞాతవాసం ఒక సంవత్సరం మాత్రం ఉంటుందని దాన్ని సవరించాడు. కాబట్టి ఇప్పుడు నాకు వచ్చిన నష్టమేం లేదు. అజ్ఞాతవాసం ముగిసే వరకు నాకు శాప విమోచనం అవుతుంది కాబట్టి అప్పటి వరకు నేను పేడి రూపం ధరిస్తాను, చీర కట్టుకుంటాను, రైక వేసుకుంటాను, గాజులు తొడుక్కుంటాను, ఇలా పోలికలే వీలు లేకుండా తయారై వెళ్తాను. రాజకన్యలకు నృత్యం సంగీతం నేర్పిస్తూ ఉంటారు. నా పేరేంటని అడిగితే బృహన్నల అని చెప్తాను. ఇంతకుముందు ద్రౌపదీదేవి దగ్గర నాట్యాచార పదవిలో ఉన్నానని చెప్పుకుంటానంటాడు. ఈ మాట వినగానే ధర్మరాజుకు ఏడు పాగదు. విల్లు పట్టుకుంటే కోటి మంది రాక్షసుల్ని సైతం ఒక్క వేటుతో చంపగలిగినటువంటి arjunudu చేతికి గాజులు వేసుకుంటాను, చీర కట్టుకుంటాను, రైక తొడుక్కుంటాను అనేసరికి విపరీతంగా ఏడ్చేస్తాడు. ఇక అలా ఏడ్చి కాసేపటికి తాను తాను సర్దుకొని మళ్ళీ నకులుడి వైపు తిరుగుతాడు. నకల, నీ సంగతి ఏంటి? అందం అంటే నీ పేరు చెప్పిన తర్వాతనే ఇంకొకరి పేరు చెప్తారు. ఆ దేవతలు సైతం కుళ్ళుకునే అంటే అందం నీది. అలాంటి అందగాడివి నువ్వు, నువ్వెలా ఉంటావు? నీ అందాన్ని ఎలా దాస్తావు అని అడుగుతాడు. దానికి నకులుడు ఇలా అంటాడు, అన్న నా గురించి నువ్వు బాధపడకు, నేను వీలైనంత కురూపగా కనిపించడానికే ప్రయత్నిస్తాను.
నేను అశ్వాలకు శిక్షకున్నవుతాను. అశ్వశాస్త్రం నాకు తెలుసు కదా. విరాటుడి గుర్రాలన్నింటినీ ఉచ్చవిశ్రవాలుగా మారుస్తాను. పెంకి గుర్రాలను సైతం దారికి తెస్తాను. బిరుసెక్కిన గుర్రాలను సైతం చెప్పు చేతుల్లో పెట్టుకుంటాను. నా పేరు ఏంటి అని అడిగితే దామగ్రంథి అంటాను. ధర్మరాజు దగ్గర అశ్వశిక్షకుడుగా ఉన్నానని చెప్తాను. నా గురించి నువ్వు బాధపడకన్నా అంటాడు. ఇక ఇప్పుడు ధర్మరాజు సహదేవుడి దగ్గరికి వెళ్ళి, సహదేవా, అసలు పుట్టినప్పటి నుంచి నీకు కష్టమంటేనే తెలియదు. కుంతీదేవి అరిచేతి నిమ్మపండులా పెరిగావు. కష్టమంటే తెలియదు, కపటమంటే తెలియదు, నిరహంకారివి. నీకన్నా జ్ఞానుడు ఇంకొకరున్నారా? అలాంటి నువ్వెలా ఉంటావయ్యా విరాట కొలువులో? అయినా నిన్ను కష్టపెట్టానని తెలిస్తే అమ్మ కుంతీదేవి నన్నేమంటుందో కదా అని చెప్పేసి సహదేవుని చూసి బాధపడుతూ ఉంటాడు. అప్పుడు సహదేవుడు ఇలా అంటాడు, అన్న, నువ్వు నా గురించి కంగారు పడకు. నేను గొల్లవాడి వేషంలో వెళ్తాను. పశుశాస్త్రంలో నాది పై చేయి కదా, అలా కాపరిగా వెళ్తాను. గొడ్డుపోయిన గోవుల్ని సైతం కామధేనువులుగా మారుస్తాను. ఎండుబక్కల వంటి వాటిని కూడా ఈగ వాళ్తే జారిపోయేటంత పుష్టిగా చేస్తాను. నా గురించి నువ్వు అస్సలు కంగారు పడకు. నేను తామర తంపరలుగా అక్కడ ఆలమందల్ని వృద్ధి చేస్తాను. నా పేరు ఏమి అని అడిగితే తంత్రిపాలుడు అంటాను. నిన్న మొన్నటి వరకు ధర్మరాజు గారి దగ్గర ఆలమందలకు అధికారుగా ఉండేవానని చెప్తాను. కాబట్టి నువ్వు నా గురించి కంగారు పడకు, నేను ఉంటాను అంటాడు. ఇక ఇప్పుడు ద్రౌపది వైపు తిరుగుతాడు. ద్రౌపదిని చూడగానే నోట్లోంచి మాట రాదు ధర్మరాజుకి. ఈమెనెలా వెళ్ళి ఒకరి దగ్గర పని చేయమని చెప్పను? చుట్టూ 1000 మంది పరిచారికలతో పని చేయించుకునేటువంటి ద్రౌపది ఇప్పుడు ఎలా వెళ్ళి మరొకరికి పరిచారికగా ఉంటుంది? అసలు ఈమె ఎలా ఉండగలుగుతుంది? ఈమె అందమేంటి? ఈమెను చూసి అక్కడ ఎవరైనా ఈమె మీద ఆశపడితే పరిస్థితి ఏంటి అని చెప్పేసి తనలో తాను బాధపడుతూ ద్రౌపది వైపు చూస్తూ అలాగే ఉండిపోతాడు. ధర్మరాజు మనసును గ్రహించినటువంటి ద్రౌపది ఇలా అంటుంది, నా గురించి నువ్వు కంగారు పడకు. నేను sairendriగా తయారవుతాను. అంతఃపురం దగ్గరికి వెళ్తాను. నన్ను చూసి విరాటరాజు రాణి తప్పకుండా పిలుస్తుంది. ఆమె కొలువులో చేరుకుంటాను. ఈమె స్వాద్వి, చెయ్యరాని నీచకర్యాల వంక పోదు అనేట్టుగా ఆమె గౌరవాన్ని పొందుతాను. కొత్త కొత్త పరిమళాలతో కాలాపం తయారు చేసి ఆమెకు పూస్తాను. కస్తూరిని చక్కగా సిద్ధపరిచి అందంగా తిలకం దిద్దుతాను. రకరకాలుగా చిత్ర చిత్రాలుగా వింత వింతలుగా పూలదండలు కట్టిస్తాను. వివిధ శిల్పాలతో నా నేర్పంతా చూపించి ముప్పూటలా మెప్పిస్తాను. పేరు ఏమని అడిగితే malini అని చెప్తాను. ఇంతకుముందు ఎక్కడ ఉండేదానివని అడిగితే ద్రౌపది దగ్గర అని చెప్తాను. అలాగే నా మీద ఎవరు కన్ను పడకుండా కేవలం అంతఃపురానికే పరిమితమై ఉండేలాగా నన్ను నేను మలుచుకుంటాను. మీరు నా గురించి కంగారు పడకండి అని చెప్తుంది.
ఇక అప్పుడు ధర్మరాజు ఇలా అంటాడు, సరే ఇక చేసేది ఏమీ లేదు, మనందరం ఇలాగే జాగ్రత్తగా గుప్త జీవనం సాగిద్దాము. మన అగ్నిహోత్రాలన్నీ కూడా దౌమ్యుడు భర్తపరుస్తాడు. అదేవిధంగా వాళ్ళతో కొంతమంది వంట వాళ్ళు, పాకదక్షకులు, అదేవిధంగా ద్రౌపది పరిచారికలు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మీరంతా కూడా కాంపిల్య నగరం పోయి ఉండండి అని చెప్పేస్తారు. అదేవిధంగా రథాలు తీసుకొని ఇంద్రసేనుడు మొదలైన సారథులు కొంతమంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ ద్వారకా పట్టణానికి వెళ్ళమంటారు. వాళ్ళతో ధర్మరాజు ఇలా అంటాడు, మిమ్మల్ని ఖచ్చితంగా దుర్యోధనుడు మనుషులు వచ్చి ప్రశ్నిస్తారు, మేము ఎటు వెళ్ళామని అడుగుతారు. మీరు ఒకటే చెప్పండి, దైత్యవనం వరకు మేము వాళ్ళతో ఉన్నాము, అటు నుంచి వాళ్ళు ఎటు వెళ్ళారో మాకు తెలియదని చెప్పండి అని చెప్తాడు. వాళ్ళందరినీ పిలుచుకొని మాట్లాడిన తర్వాత దౌమ్యుడు ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాడు. ధర్మరాజా, మీకు ఇంతవరకు ఎవరికి సేవ చేసిన అనుభవం లేదు, ఇప్పటి వరకు మీరు రాజులుగానే ఉన్నారు. కానీ సేవకులకు కొన్ని లక్షణాలు ఉండాలి, అవి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి, ఎందుకంటే అవి లేకుండా మీరు రాజమన్నికను పొందలేరు అని చెప్పేసి ఇలా చెప్తాడు. సేవా ధర్మం అనేది చాలా ముఖ్యమైంది. ముఖ్యంగా అనుమతి పొంది కానీ రాజసన్నిధికి మీరు వెళ్ళవద్దు. దుంబమైనటువంటి అంటే బాగా అద్భుతమైనటువంటి దుస్తులు మీరు వేసుకోకూడదు. తనకు అర్హమైనటువంటి స్థానాల్లోనే మీరు కూర్చోవాలి. రాజుగారి దయ ఉంది కదా అని మర్యాద తప్పి వ్యవహరించొద్దు. రాజగృహం కంటే అందంగా మీ గృహం ఉండొద్దు. రాజు ధరించిన లాంటి దుస్తులు మీరు ధరించకూడదు. రాజు ఎదుట దర్పంగా మాట్లాడకూడదు. రాజుకు ప్రియమైన వాటిని సేవకుడు కోరుకోకూడదు. మాట మించి వస్తే పుత్రులను మిత్రులను కూడా చూడరు రాజులు. కాబట్టి మీరు సేవకులుగా ఉండడం అనేది మీకు ఇప్పటి వరకు అలవాటు లేని పని. ఇది నీకు సేవకులుగా ఉండడం దినదిన గండంగా మారుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా బాగా గుర్తుపెట్టుకోండి అని చెప్తాడు. సో దౌమ్యుడు చెప్పినటువంటి సలహాలన్నీ వింటారు. ఖచ్చితంగా మేము ఈ రోజు నుంచి మమ్మల్ని మేము సేవకులము అనుకొని మాత్రమే ప్రవర్తిస్తాము, ఎక్కడా కూడా మేము రాజపుత్రులం అనేది మా మనసులో కూడా రానివ్వమని చెప్తారు. ద్రౌపది కూడా అలాగే అంటది, నేను ఇంక నుంచి ద్రౌపది అన్న విషయాన్ని పూర్తిగా మర్చిపోయి ఉంటానని చెప్తుంది. తమ్ముళ్ళతో ద్రౌపదితో ధర్మరాజు ఇలా చెప్తాడు, మన ఇన్నాళ్ళ కష్టం అంతా కూడా ఈ సంవత్సరం మన జీవితం మీద ఆధారపడి ఉంది. మనం ఏ మాత్రము దుర్యోధనుడికి దొరికిపోయినా కూడా మళ్ళీ మన జీవితం మొదటి నుంచి మొదలు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. bheema, మరీ ముఖ్యంగా నీకు చెప్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నీ శౌర్య పరాక్రమాలు బయటపడకూడదు. అదేవిధంగా ద్రౌపది కూడా చెప్తాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను ఎవ్వరూ చూడకుండా చూసుకో, నిన్నెవరైనా చూసి మోహిస్తే పరిస్థితి మొదటికి వస్తుంది, కాబట్టి నిన్ను నువ్వు గుప్తంగా ఉంచుకో అని చెప్తాడు. సరే, మొత్తానికైతే ఇదంతా వీళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అనేది డిసైడ్ అయిపోయారు కదా. మరి ఎలా వెళ్తారు? వెళ్ళేటువంటి క్రమంలో ముఖ్యంగా వీళ్ళ అస్త్రాలన్నీ కూడా శమి వృక్షం మీద పెడతారు కదా, ఎందుకు పెట్టాల్సి వచ్చింది, అసలు ఆ వృక్షం దగ్గర ఏం జరిగింది, ఆ తర్వాత అసలు వీళ్ళు ఎటు వెళ్ళారు, ఇదంతా కూడా మనం తర్వాత ఎపిసోడ్స్లో చూద్దాం. నేను ఇప్పటి వరకు మహభారతం ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. దాదాపు 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా మనము ఇప్పుడే అజ్ఞాతవాసంలోకి మొదలు పెట్టాము. ఇంకా చాలా పర్వాలు ఉన్నాయి, అవన్నీ కూడా మెల్లగా చెప్పుకుందాము. మీకు నచ్చితే మాత్రం ఆశీర్వదించండి. అండ్ ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో, అప్పటి వరకు మనం చెప్పిన స్టోరీ వరకు ముందు ఉన్నటువంటి స్టోరీ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, అక్కడ మీరు ఇప్పుడు జరిగిందంతా చూడవచ్చు. Thank you. జై హింద్.